Hello friends, welcome back to our channel. అసలు ఏది పరీక్షల కాలం. ఒకవైపు వార్షిక పరీక్షలు, మరోవైపు పోటీ పరీక్షలు. ఈ నేపథ్యంలో విద్యార్థులు ఒత్తిడిని తట్టుకుని ఏకాగ్రతతో చదవడం పెద్ద సవాల్. కాసేపు పుస్తకం చదవగానే ఇతర అంశాలపై దృష్టి మల్లటమో అలసిపోవటమో జరుగుతూ ఉంటుంది. స్మార్ట్ ఫోన్ చేతిలోకి వచ్చాక ఈ సమస్య మళ్లీ పెరిగింది. దీన్ని అధిగమించి ఏకాగ్రతతో ఎక్కువ సమయం చదివేందుకు ఓ టెక్నిక్ ఉంది. అదే Pomodoro Technique. ఇది మనం చేసే పని పట్ల ఏకాగ్రతను పెంచి ఒత్తిడిని తగ్గించే టైం మేనేజ్మెంట్ పద్ధతి. ఈ టెక్నిక్ను అనుసరిస్తే హైరాణ పడకుండా హాయిగా మనసు పెట్టి చదువుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా చదవాల్సిన చాప్టర్ల లిస్టుగా పెట్టుకోవాలి. ముందుగా చదవాల్సిన చాప్టర్లను లిస్టుగా పెట్టుకోవాలి. 25 నిమిషాలకు టైమర్ను పెట్టుకోవాలి. టైమర్ మోగేదాకా చదవాలి. 3 నుండి 5 నిమిషాల విరామం తీసుకోవాలి. మరో 25 నిమిషాలు చదివి 5 నిమిషాలు విరామం తీసుకోవాలి. ఇలా 4 సార్లు చేశాక 15 నుండి 30 నిమిషాల వరకు విరామం తీసుకోవాలి. ఇలా విరామం ఇస్తూ పఠనం కొనసాగిస్తే సంపూర్ణ విషయం అవగాహన సాధ్యపడుతుంది. ప్రతి విరామాన్ని పొమెడోరో అంటారు. టొమాటో ఆకారంలో ఉండే కిచెన్ టైమర్ పేరును బట్టి ఇది వాడుకలోకి వచ్చింది. పొమడోరో అనేది ఇటాలియన్ పదం. దీనికి అర్థం టొమాటో. ఈ టెక్నిక్ను ప్రావిన్స్కో సిరీస్లో అనే వ్యక్తి యూనివర్సిటీ విద్యార్థిగా ఉన్నప్పుడు అభివృద్ధి చేశారు. ఆయన 25 నిమిషాల సెకండ్లను కొలిచేందుకు పొమాడోరో టైమర్ను వినియోగించారు. అందుకే దీన్ని పొమాడోరో టెక్నిక్గా పిలుస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టెక్నిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.